స్నానాల గదిలో దయచేసి ఈ వస్తువులు అస్సలు పెట్టకండి, కటిక పేదరికం అనుభవిస్తారు. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. స్నానాల గదిలో లేదా బాత్రూంలలో దయచేసి ఈ వస్తువులను మాత్రం పెట్టకండి. వాస్తుశాస్త్రం ప్రకారం మీ బాత్రూంలో కొన్ని వస్తువులను ఉంచడం వల్ల మీరు విపరీతమైన పేదరికాన్ని అనుభవిస్తారని పండితులు చెప్తున్నారు. ఇలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి ఇంట్లోకి రాదంట. వచ్చినా కూడా వెంటనే వెళ్ళిపోతుంది. అలాగే భార్యాభర్తల మధ్యలో విపరీతంగా గొడవలు వస్తాయి. మన ఇంట్లో ఉన్న పూజ గదిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో, వంటగదిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో స్నానాల గదిని కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే స్నానాల గదిని చంద్రస్థానం అని పిలుస్తూ ఉంటారు. చాలామంది బాత్రూంలలో చీపురుని ఉంచుతారు. కానీ ఎట్టి పరిస్థితులలోనూ బాత్రూంలో చీపురుని ఉంచకూడదు. ఇలా ఉన్న ఇళ్లల్లో ఎప్పుడూ డబ్బు కష్టాలు వస్తాయి. ఇంట్లో సుఖ సంతోషాలు ఉండవు. ఎందుకంటే మన హిందూ ధర్మంలో చీపురును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి అటువంటి చీపురును బాత్రూంలలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఉంచకూడదని పండితులు చెప్తున్నారు. మీ వాష్రూమ్లో నీలి రంగులో ఉండే బకెటు ఉండేలా చూసుకోండి. ఇలా ఉండడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు, ఎరుపు రంగులలో ఉన్న బకెట్లను వాష్రూమ్లో ఉంచకండి, వాడకండి. కొందరు స్నానం చేసిన తర్వాత మిగిలిపోయిన నీటిని అలాగే బకెట్లో వదిలివేస్తారు. కానీ పొరపాటున కూడా ఇలా చేయకూడదు. స్నానం చేసిన తర్వాత మిగిలిన నీటిని పారబోసి మంచినీటితో నింపాలి. వాష్రూమ్లలో ఎప్పుడు కూడా విరిగిపోయిన అద్దాలు ఉండకూడదు. విరిగిపోయిన అద్దాలు, పగిలిపోయిన అద్దాలు బాత్రూంలో ఉంటే అవి ప్రతికూలతను సృష్టిస్తాయి. అలాగే వాష్రూమ్లో ఎప్పుడూ కూడా బకెట్లు ఖాళీగా ఉంచకూడదు. ఒకవేళ ఖాళీ బకెట్ ఉంటే బకెట్లు బోర్లించి పెట్టాలి. ఖాళీ బకెట్ ఉండడం వల్ల మీ ఇంట్లో ఉన్న డబ్బులు ఖాళీ అవుతాయి. ఇక విరిగిపోయిన బకెట్లు, మగ్గులు వాష్రూమ్లలో పొరపాటున కూడా ఉంచకూడదు. చాలామంది తమ వాష్రూమ్లో మురికి బట్టలు, తడి బట్టలు వదిలేస్తూ ఉంటారు. అయితే అది ఏమాత్రం మంచిది కాదు. ఇలా మురికి బట్టలు, తడి బట్టలు ఉంటే వాస్తు దోషంతో పాటు సూర్య దోషం కూడా కలుగుతుంది. అలాగే తీవ్రమైన అనారోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది.
చాలామందికి తలస్నానం చేసేటప్పుడు జుట్టు ఊడిపోతూ ఉంటుంది. అయితే ఇలా ఊడిపోయిన జుట్టు మీ bathroom లో ఉంటే అది దరిద్రానికి దారితీస్తుంది. bathroom లలో జుట్టు వదిలేస్తే ఇంట్లో కష్టాలు పెరుగుతాయి. కాబట్టి తలస్నానం చేసిన తర్వాత bathroom లో ఉన్న వెంట్రుకలను వెంటనే తొలగించండి. ఎందుకంటే రాలిన జుట్టు ఉంటే పేదరికానికి సంకేతం. దీంతో పాటు శని అంగారక దోషం కూడా వస్తుంది. చాలామంది తమ ఇంటి bathroom లో చెప్పులను ఉంచుతారు. ఎట్టి పరిస్థితులలోనూ వాష్రూమ్లో చెప్పులను ఉంచకూడదు. కానీ చాలామంది చేస్తున్న పెద్ద పొరపాటు ఇదే. ఇలా చేయడం వల్ల దురదృష్టం మన పాలిట శనిలా మారుతుంది. అలాగే ఆర్థికంగా కూడా చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. భోజనం చేసిన వెంటనే స్నానం చేయకూడదు. శాస్త్రాల ప్రకారంగా ఇలా చేయడం తప్పు. భోజనం చేయగానే స్నానం చేస్తే అది దరిద్రానికి సంకేతము. ఇది ఆరోగ్యపరంగా కూడా మంచి అలవాటు కాదు. కాబట్టి భోజనానికి ముందు మాత్రమే స్నానం చేయాల్సి ఉంటుంది. ఉదయం ఎనిమిది గంటల తర్వాత చేసే స్నానము రాక్షస స్నానంగా పరిగణిస్తారు. కాబట్టి మీకు కుదిరితే ఎనిమిది గంటల లోపు స్నానం చేయండి. కుదరకపోతే గనక సాయంత్రం సూర్యాస్తమయానికి ముందు స్నానం చేయాలి. అంటే శాస్త్రాల ప్రకారం ఉదయం ఎనిమిది గంటల తర్వాత స్నానం చేస్తే కష్టాలు పెరుగుతాయి. ఆర్థిక పరంగా నష్టాలు పెరిగి పేదరికానికి దారితీసే అవకాశం కూడా ఉంటుంది. వాస్తు ప్రకారం మీ ఇంటి వాష్రూమ్లో ఒక గాజు గిన్నెలో రాళ్ల ఉప్పును ఉంచడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఇలా చేయడం వల్ల ఇంటి నుండి పేదరికం తొలగిపోతుంది. ఇలా ఉప్పు ఉంచితే మీ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. అలాగే స్నానం చేసే నీటిలో రాళ్ళుప్పు వేసి స్నానం చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం గులాబీ రేకులు సంపదకు గుర్తు. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పువ్వులు అంటే చాలా ఇష్టము. కాబట్టి స్నానం చేసిన నీటిలో గులాబీ రేకులను వేసుకొని స్నానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో డబ్బు రెట్టింపు అవుతుంది. అలాగే చాలామందికి జాతకంలో దోషాలు ఉండడం వల్ల ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి వారు గురువారం రోజున స్నానం చేసే నీటిలో గరికె వేసుకొని స్నానం చేస్తే జాతకంలో ఉండే శని దోషాలు అన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. వాష్రూమ్ తడిగా ఉంటే ఆరిపోవడం కోసం కొంతమంది తలుపులు తెరిచి పెడతారు. లేదంటే మరిచిపోయి అలాగే తలుపులు వేయకుండా వచ్చేస్తారు. కానీ bathroom లో తలుపులు ఎప్పుడు మూసే ఉంచాలి. తలుపులు తెరిచి ఉంచడం వలన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ప్రసరిస్తుంది. దీనివల్ల మీ కెరియర్లో అనేక అడ్డంకులు ఎదురవుతాయి. చాలామంది బాత్రూంలలో మొక్కలను పెట్టుకుంటూ ఉంటారు. అయితే స్నానాలు చేసే గదిలో మొక్కలు పెట్టడం ఏమాత్రం మంచిది కాదు. దీనివల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇవి ఉంటే కుటుంబంలో కలహాలు వస్తాయి. ముఖ్యంగా స్నానాల విషయాల్లో వాస్తును పాటించాలి. వంటగది ఎదురుగా కానీ లేదా వంటగది పక్కన కానీ స్నానాల గది ఉంచకూడదు. స్నానాల గదిని దక్షిణ, ఆగ్నేయం లేదా నైరుతి దిశలో ఏర్పాటు చేసుకోకూడదు. ఇది కుటుంబ సభ్యుల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. స్నానాల గదికి పెయింటింగు వేసేటప్పుడు ఎల్లప్పుడూ లేత రంగుని ఎంచుకోవాలి. ముఖ్యంగా మీ బాత్రూంలలో కుళాయిల నుంచి నీరు లీక్ అవ్వకుండా చూసుకోవాలి. దీనివల్ల ఆర్థికంగా నష్టపోతారు. ప్రతి స్నానాల గదికి కిటికీ ఉండాలి. దాని నుంచి ప్రతికూల శక్తి బయటకు వెళ్తుంది. ఆ కిటికీ కూడా తూర్పు, ఉత్తరం, పడమర వైపు ఉండాలి. వాస్తుశాస్త్రం మన జీవితంలో ఒక ముఖ్య భాగం. ఇల్లు కట్టే సమయంలో మన పెద్దలు చెప్పిన వాస్తు నియమాలు పాటించి కడితే ఆ ఇంట్లో ఆనందం, సిరి సంపదలు, ఆరోగ్యం వెల్లువిరుస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.